మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. కడప ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరపున A P C C chief Y S Sharmila nomination దాఖలు చేశారు. సో పూర్తిగా నామినేషన్ కూడా దాఖలైపోయింది కాబట్టి అక్కడ సొంత కుటుంబంతోనే వర్గపోరు అనేది పూర్తి స్థాయిలో అధికారికంగా ప్రకటనకు వచ్చేసినట్టే. ఇంకా ప్రచారంలో దూకుడు పెంచుతున్నప్పటికీ కూడా నామినేషన్ తోటి అది ఎన్నికల కురుక్షేత్రంలో ముందడుగు పడ్డట్టుగా ఒక అడుగు చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు. మాట్లాడుతూ కొన్ని అనేక అంశాలను కూడా మరొకసారి ప్రస్తావించారు. దీనికి సంబంధించి మనం మాట్లాడుతూ మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో షర్మిల ఎట్టకేలకు నామినేషన్ దాఖలు చేశారు. మరలా ఆ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఆమె గెలుస్తామనేటువంటి ఒక ధీమాని అయితే వ్యక్తం చేసినట్టుగా కనపడింది. సో నామినేషన్ని అదేవిధంగా నామినేషన్ తర్వాత ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు?
ఏ నామినేషన్ వేయడం అనేది ఒక ఒక పర్వం పూర్తయినట్టుగా చూడాలి మనం. ఇక్కడ జరిగినటువంటి మేజర్ డెవలప్మెంట్ ఏంటంటే ఆమె నామినేషన్ వేయడం, విజయమ్మ ఆల్ the best చెప్పడం. సో యాక్చువల్గా అయితే రెండు పార్టీలు ఒకవైపు కూతురు ఒకవైపు కొడుకు నిలబడినటువంటి పరిస్థితి.
అవును.
ఇప్పటివరకు ఒక న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఎన్నికల ప్రచారాల్లో నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తే కూడా ఎటువైపు అనేటువంటి సందిగ్ధంలో ఆమె అమెరికా వెళ్ళిపోయారు అనేది అందరికీ తెలిసినటువంటి సమాచారం. ఇప్పుడు అక్కడి నుంచి మనవడు, మనవరాలు, అలానే మనవడి వైఫ్ వీళ్ళందరితో కలిసి ఒక ఫోటో దిగారు. ఆ ఫోటోని షర్మిల కూడా షేర్ చేశారు. ఆల్ the best అనేది ఆసక్తికరమైనటువంటి కొన్ని కామెంట్స్ కూడా రాశారు అందులో. సో ఇవన్నీ చూస్తే ఏంటంటే కడపలో పోటీ అంత ఆషామాషిగా ఉండదు అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. యథావిధిగా వైఎస్ ఫ్యామిలీ ఎప్పుడు చెప్పే విధంగానే అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి వెళ్ళి ఇడుపులపాయలో నామినేషన్ పత్రాలు పెట్టి ప్రార్థన చేసుకున్నారు. ఇక తండ్రి ఆశీస్సులతో ముందుకు వెళ్ళినట్టుగా ఆ సందర్భంలో ఆమె మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే రాజశేఖర రెడ్డి గారిని అలానే వైఎస్ వివేకాన్ని కడప ప్రజలు ఎవరో ఇంకా మర్చిపోలేదు, వీళ్ళు ఖచ్చితంగా ఓటు వేస్తారు, గెలిపిస్తారనేటువంటి ధీమానైతే షర్మిల వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే క్రమంలో కొన్ని జాయినింగ్స్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉత్సాహం నింపేటువంటి జాయినింగ్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే కడప ఈక్వేషన్స్ మారుస్తాయా లేదా ఎలాంటి ప్రభావం చూపిస్తాయా అనేటువంటి ఒక ఆలోచన రేకెత్తించేటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీకి సంబంధించి రాష్ట్ర కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి అఫ్జల్ ఖాన్ అనేటువంటి మైనారిటీ నేత, ఆయన పార్టీ వదిలి కాంగ్రెస్లో షర్మిల సమక్షంలో జాయిన్ అయ్యారు. సో ఈయన చేరికని ప్రజెంట్ అక్కడ Y S R C P M L A candidate, Kadapa M L A candidate Amjad Basha వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు. అసలు వీళ్ళు వెళ్ళి షర్మిలను కలవనివ్వకుండా అడ్డుకోవడానికి పోలీసులను పెట్టి కంట్రోల్ చేశారనేటువంటి ఒక ఆరోపణ వస్తుంది.
అవును
సో ఈ ఇవన్నీ చూస్తే ఏంటంటే రాబోయే రోజుల్లో ఎలక్షన్ క్యాన్వాసింగ్లో కానీ, ఇప్పుడు మొన్న నాలుగు రోజులు ఆమె నియోజకవర్గం మొత్తం కూడా ఒక ఏపీ న్యాయ యాత్ర పేరుతో కడప జిల్లా మొత్తం పర్యటన చేస్తే అదే ఒక దుమారంగా అయినటువంటి పరిస్థితి ఉంది.
అవును పర్యటించారు.
సో రేపు ఏం జరగబోతుంది, నేరుగా ఇప్పుడు face to face Avinash Reddy versus Sharmila Reddy అనేటువంటి ఈక్వేషన్ అక్కడ వస్తుంది కాబట్టి ప్రజలు ఎటువైపు నిలబడతారు, నిజంగానే ఆ సింపతి ఉందా లేదా అవినాష్ రెడ్డిని నేరానికి పాల్పడినటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించిన వ్యక్తిగానో లేదా వాళ్ళ చేత ప్రేరేపించినటువంటి వ్యక్తిగానో ఆయన్ని ప్రజలు గుర్తిస్తున్నారా లేదా అనే దాన్ని కూడా ఒక రిఫరెండం లాగా మనం ఈ ఎలక్షన్ని చూడాలి.
సరే. అవును.
సో ఇక్కడ ముక్కోణపు పోరు వాస్తవానికైతే ఒక పక్క కూటమి, ఇంకో పక్క వైఎస్ఆర్సీపీ, మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ. బట్ వీళ్ళు ఎప్పుడైతే వైఎస్ ఫ్యామిలీ మధ్య సంఘర్షణ అనేటువంటి సంకేతం వచ్చిందో అక్కడి నుంచి చాలా క్లియర్గా కనిపిస్తుంది ఏంటంటే ద్విముఖ పోరుగా మారేటువంటి అవకాశం ఉందా కడప లోక్సభ సీటుకి సంబంధించి అనేటువంటి సందేహాలు కూడా వస్తున్నాయి. లాస్ట్ ఎలక్షన్స్లో కూడా వైఎస్ఆర్సీపీకి గట్టి పోటీనే టీడీపీ ఇచ్చింది. ఎందుకంటే అప్పుడు కూడా Janasena వేరుగా ఉంది, బీజేపీ వేరుగా ఉంది, ఇవన్నీ వేరుగా ఉన్నాయి కానీ గట్టి పోటీనే ఇచ్చింది.
అవును.
లక్షన్నర ఓట్ల మెజారిటీతో, లక్షన్నర పైగా మెజారిటీతో అవినాష్ రెడ్డి గెలిచారు. సో ఇప్పుడు అప్పటికి ఇంత లేదు, ఎందుకంటే అక్కడ ఇంకా సింపతి వేవ్ కూడా ఉండి ఉండొచ్చు. అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్య అనేది ఆ రోజు జరిగినటువంటి ప్రచారం పరంగా చూస్తే అది ప్రభుత్వ హత్య అని చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరిగింది కాబట్టి ఆ సింపతి ఓటు కూడా కలిసి ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు అది ఎంత చీలబోతుంది. అలానే వైఎస్ ఫ్యామిలీ నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చి అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి సందర్భం చాలా రేర్గా జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన సందర్భంలో వివేకానంద రెడ్డి వర్సెస్ విజయమ్మ అయింది ఒక ఒక సందర్భంలో. ఆ ఆ మినహా మిగతా ఎక్కడా కూడా అటువంటి సందర్భం వైఎస్ ఫ్యామిలీలో ఎదురైనటువంటి పరిస్థితి లేదు. సో ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ఈక్వేషన్ వచ్చింది. వీళ్ళు ఎన్ని చెప్పినా కానీ తెలంగాణలో పార్టీ పెట్టారు, వదిలేశారు, వచ్చేసారు, ఇవన్నీ చెప్పినా కానీ అవి పెద్దగా ప్రజలు సీరియస్గా తీసుకునేటువంటి అంశాలు కాదు. ఒక ప్రయత్నం చేశారు, ఎందుకంటే నేరుగా అన్నతో గొడవ ఎందుకు అనేటువంటి ఒక ఆలోచనతో షర్మిల ప్రయత్నం చేసి ఉండొచ్చు. తెలంగాణ సెంటిమెంట్ వలన అది వర్కౌట్ కాలేదు అనేటువంటి అందరికీ తెలిసినటువంటి విషయం. అక్కడ ప్రయత్నం చేశారు, అది అవ్వలేదు కాబట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే ఫోకస్ పెట్టారు. అది కూడా సొంత గడ్డ పైన ఇప్పుడు నిలబడేటువంటి ప్రయత్నం చేశారు. ఈసారి షర్మిల గెలిచిందనుకో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అది ఒక డిఫరెంట్, అది ఒక మలుపుగా మారేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
గెలవలేదనుకో ఈ సమస్య మొత్తానికి కూడా ఒకటే ఆన్సర్, అంటే అందరూ జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు అనేటువంటి సంకేతం అయితే స్పష్టంగా కడప ప్రజలు ఇచ్చేటువంటి తీర్పును బట్టి ఆధారపడేటువంటి అవకాశం ఉంటుంది. కానీ విజయమ్మ చేసినటువంటి, విజయమ్మ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం కానీ, కుటుంబం వెనక ఉండడం కానీ, పూర్తిగా కుమార్తెకి అండగా ఉన్నారనేటువంటి సంకేతాలు ఇవ్వడం కానీ, ఇప్పుడు ఆమె ట్వీట్ చేశారు, షర్మిల ట్వీట్ చేశారు.
అవును.
ఆ ట్వీట్ చేసినటువంటి మెసేజ్, ఈ పాయింట్ ఇవన్నీ చూస్తే కూడా చాలా క్లియర్గా మనకు అక్కడ పాయింట్స్ కనిపిస్తున్నాయి. ఆమెకి అనుకూలంగా ఆ పరిణామాలను మలుచుకునేటువంటి ప్రయత్నం షర్మిల చేస్తున్నారనేటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి అందులో.
సార్ అలాగే ఒకే కుటుంబంలో జరుగుతున్నటువంటి సంఘర్షణ అనేది ప్రజలకు ఇది ఎబ్బెట్టుగా అనిపించి ఓట్ల డైవర్షన్ చేరి, ఎందుకంటే టీడీపీ కూడా అక్కడ ఓట్ బ్యాంక్ బాగానే ఉంది కాబట్టి అది కూటమికి అనుకూలంగా మారేటువంటి ఓట్ బ్యాంక్గా మళ్ళేటువంటి అవకాశం ఏమన్నా చూడొచ్చా ఈ కడపలో?
అంటే ఒకటి ఇప్పుడు కడప జిల్లా పరంగా చూసినా, ఇప్పుడు ఓన్లీ కడప పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల పరంగా చూసినా కానీ వైఎస్ ఫ్యామిలీకి ఉన్నటువంటి పట్టు ఎవరూ కాదనలేదు. దాదాపు ఒక నలభై సంవత్సరాలుగా బహుశా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి అటు లోక్సభ సీట్ని ఇటు పులివెందుల అసెంబ్లీ సీట్ని కూడా కడప వైఎస్ ఫ్యామిలీనే కంట్రోల్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఫస్ట్ టైం ఈ ఫ్రిక్షన్ వచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటి, రాజశేఖర్ రెడ్డి గారి వారసులు అనేటువంటి ఆమోద ముద్ర ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రత్యర్థులుగా నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఇది డిఫరెంట్ ఎలిమెంట్గా మనం చూడాల్సి ఉంటుంది. టీడీపీ ఓటు బ్యాంకు ఎంత ఉన్నా కానీ చీలిక అనేటువంటి క్రమంలో ఇప్పుడు మనం లాస్ట్ టైం ఎలక్షన్స్ చూస్తే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి కడప లోక్సభ స్థానానికి మళ్ళీ ఎన్నికకు వెళ్ళారు.
అవును.
ఆ సందర్భంలో వన్ సైడ్ ఓటింగ్ జరిగింది. దాదాపు నాలుగున్నర లక్షల పైగా మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గెలిచినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు అలాంటి సందర్భానికి భిన్నమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులే ఎవరైతే రెండు కళ్ళు అనుకున్నారో, అటు రాజశేఖర రెడ్డి ఇటు వివేకానంద రెడ్డి రెండు కళ్ళు అనుకుంటే రాజశేఖర రెడ్డి గారు ప్రమాదవశాత్తు వెళ్ళిపోయారు. ఇన్ని ఉద్దేశపూర్వకంగా వివేకానంద రెడ్డి గారిని చంపారు అనేటువంటి అంశానికి పైగా నియోజకవర్గంలో ఎక్కువ కనెక్టివిటీ ఉండేది రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా వివేకానంద రెడ్డి గారు. వివేకానంద రెడ్డి గారితో ఉన్నటువంటి అసోసియేషనే రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా దేశ రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆ నియోజకవర్గం పైన, ముఖ్యంగా జిల్లా పైన ఆ పట్టు పోకుండా నిలబెట్టుకోగలిగారు అనేటువంటి అభిప్రాయం ఉంది. అలాంటి వ్యక్తిని పాశవికంగా చంపారు అనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో కోర్టులు వంద రకాల రిస్ట్రిక్షన్స్ పెట్టినా కానీ కడప ప్రజలకైతే తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా.
అవును. అవును.
సో కడప ప్రజలు ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తారనేది ఖచ్చితంగా ఆసక్తి రేకెత్తించేటువంటి అంశం. అందుకనే షర్మిల గారు కూడా స్పెషల్గా ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో కూడా పాయింట్స్ కొన్ని, ఒక అపురూపమైన ఘట్టం ఆవిష్కరించబోతున్న ఈ సందర్భంలో దేవుని దీవెనలు, నాన్న ఆశీర్వాదం, ప్రియమైన అమ్మ, ముద్దుల బిడ్డల శుభాకాంక్షలు అందుకుని న్యాయం కొరకు విజయం వైపు ఈ అడుగు వేస్తున్నాను అంటే దానికి తగ్గట్టుగా ఆ ఫొటోస్ కానీ ట్వీట్ మొత్తం అంతా షేర్ చేశారు.
అవును.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని మర్చిపోలేని ప్రజలు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. ధర్మం వైపే మన కడప ప్రజలు నిలబడతారని ఆశిస్తుంది మీ రాజశేఖర రెడ్డి బిడ్డ. అంటే ఆ రాజశేఖర రెడ్డి అనేటువంటి సెంటిమెంట్ లేకుండా ఏమో వెళ్ళట్లేదు.
అవును.
అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి అంశాన్ని వదిలేసి పక్కకు జరగడానికి అవకాశం లేదు, ఐదేళ్ల పాలన చేసినప్పటికీ కూడా.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్ మేజర్గా వాళ్ళ సొంత గడ్డపైనే వస్తున్నప్పుడు ప్రజల్లో ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. అలానే
కడప విషయాన్ని వరకైతే విజయమ్మ షర్మిలకే మద్దతుగా ఉన్నారు అనేటువంటి ఒక ఇండికేషన్ ఈ ట్వీట్తోనే మనం మనం అర్థం చేసుకోవచ్చా?
ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆమె నామినేషన్స్ వెయ్యి కడపలో బరిలో నిలవాలనేటువంటి నిర్ణయం తీసుకునే సందర్భంలో విజయమ్మ ఇండియాలోనే ఉన్నారు. ఆ రోజు కూడా తల్లి ఆశీర్వాదం తీసుకుని ఇడుపులపాయకి వెళ్ళి సునీత ఈమె అక్కడ ప్రార్థనలు చేసి ఆ ప్రకటన చేశారు.
అవును
అంటే ఆమోదయోగ్యమైనటువంటి ప్రకటనే కదా, తల్లి ఆశీర్వాదం తీసుకున్నారంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నూట డెబ్బై ఐదు మంది క్యాండిడేట్లు ప్రకటనలు చేసేటప్పుడు తల్లి ఆశీర్వాదం తీసుకున్నారు.
అవును
బట్ అది వేరు. బట్ కడప వరకు వచ్చేసరికి వివేకానంద రెడ్డి విషయంలో అన్యాయం జరిగింది అనేటువంటి ఒక ఆవేదన ఉన్నట్టుగానే వైఎస్ విజయమ్మ మనసును బట్టి చూసినా కానీ మనం ఆమె చేసినటువంటి యాక్టివిటీని బట్టి చూసినా కానీ అర్థం చేసుకోవచ్చు. అందుకని ఇప్పుడు అవినాష్ రెడ్డి కంటే కూడా ఈ విషయంలో ఎక్కువ మద్దతు షర్మిలకే ఉన్నట్టుగా సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రజలు ఎటువైపు ఉంటారు ఇప్పుడు షర్మిల వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి అనేటువంటి ముఖం కంటే కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డిని పెట్టుకుని చూసేటువంటి క్రమంలో అక్కడ వైఎస్ఆర్సీపీకి ఓట్లు ఎక్కువ పడేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఓన్లీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డిని మాత్రమే చూస్తే కనుక అప్పుడు మళ్ళీ షర్మిలకి అనుకూలమైనటువంటి అభిప్రాయం వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
షర్మిలకే. అవును.
సో ఈ క్రమంలో మూడో పక్షం ఎప్పుడు కూడా మూడో పక్షంగానే మిగిలిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక తెలుగుదేశం కానీ Janasena కానీ బీజేపీ కానీ కూటమి పరంగా ఎటువంటి ఎత్తుగడ వేస్తారు? ముఖ్యంగా కడప కంచుకోటను భావిస్తున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా కాబట్టి అక్కడే బలమైన రాజకీయం చేయడం ద్వారా రెండో స్థానం కోసం తాపత్రయపడతారా లేదా మొదటి స్థానాన్ని దక్కించుకునేటువంటి ఎత్తుగడలు వేస్తారనేది వాళ్ళు చేయబోయేటువంటి ఈ ఇరవై రోజుల యాక్టివిటీని బట్టే మనకు అర్థమవుతుంది. సో అక్కడ ముక్కోణపు పోరైతే తప్పని పరిస్థితి కనిపిస్తుంది. షర్మిల ప్రతి అడుగు ఆచితూచి వేస్తున్నారు. అలానే రాజకీయంగా తీసుకుంటున్నటువంటి చేరికలు కూడా కడప జిల్లా కేంద్రంగానే నడుస్తున్నాయి. పైగా షర్మిల కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్లో పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏదో అధికారంలోకి వచ్చేయాలనో ఇంకేదో చేసేయాలనో కాదు, కనీసం ఒక మూడు నాలుగు ఎంపీ సీట్లలో బలాన్ని చాటుకోవాలి, గెలవాలి. ఒక ఇరవై ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లలో బలాన్ని చాటుకోవాలి, అందులో కొన్నైనా గెలవాలనేటువంటి ఆలోచన. అంటే ఆ ఉనికి చాటుకునేటువంటి ప్రయత్నం ప్రస్తుతం షర్మిల సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో చేస్తుంది. అది ఒక రకంగా విభజన గాయానికి చేసుకుంటున్నటువంటి ప్రాయశ్చిత్తంగా మనం చూడవచ్చు. ఇక్కడ కనుక షర్మిల గెలిస్తే కాంగ్రెస్ పార్టీకి ఊపిరిలూదినటువంటి అవకాశం దక్కినట్టుగా ఉంటుంది.
అవును,
అలానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా మరొక ప్రత్యామ్నాయ శక్తి ఎదగడానికి అవకాశం ఏర్పడుతుంది.
ప్రత్యామ్నాయ పార్టీ ఉంటుంది. అవును
ప్రజాస్వామ్యం పరిధి వెళ్ళాలంటే నాలుగు పార్టీలు ఉంటేనే బాగుంటుంది. ఒకటి ఒకటి ఎప్పుడు కూడా ప్రజలకు మంచిది కాదు, రాజకీయానికంటే కూడా ప్రజలకు మంచిది కాదు, ముఖ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదు.
అవును అవును
ఆ ఉద్దేశంతో చూస్తే కనుక ఇంకో నాలుగు పార్టీలు గెలవాలని కోరుకుంటాను నేనైతే వ్యక్తిగతంగా.
అవును
ఆ ఒకే పార్టీ వచ్చి అధికారంలోకి రావాలి, మిగతా పార్టీలను తుడిచిపెట్టుకుపోవాలనేటువంటి విధానాలు ఎప్పుడు కూడా నియంతృత్వంలో పనిచేస్తాయి, ప్రజాస్వామ్యంలో పనికిరావు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నాలకి అంతో ఎంతో ప్రజలు ఆదరణ ఇవ్వచ్చేమో చూద్దాం. షర్మిల గారు చేస్తున్నటువంటి ఈ యాక్టివిటీతో ఒకవేళ ఈ ఈ ముఖ్యంగా కడప వరకు ఆ ప్రభావం చూపించిన, ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను చేర్చుకోగలిగారు, అలానే కొంతమందికి ఆల్రెడీ వాళ్ళకి టికెట్లు కూడా అనౌన్స్ చేసేసారు.
రైట్. అవును, కడప వరకు గెలిచినా కూడా అదొక సెన్సేషన్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. అవును,
సో ఈ బలమైనటువంటి నాయకత్వం ఎక్కడైతే ఉందో అక్కడక్కడ ప్రభావం చూపించినా కానీ కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక రకంగా ఆయువు పోసినటువంటి చర్యగానే చూడాల్సి ఉంటుంది మనం.
రైట్ సార్. మొత్తానికి అది కడపలో నామినేషన్ వేశారు వైఎస్ షర్మిల. దీంతో ఇంకా ఎన్నిక బరిలోకి దిగడానికి సిద్ధమవుతున్న మరికొద్ది రోజుల్లోనే ఎన్నికల ప్రక్రియ కూడా జరగనున్నటువంటి నేపథ్యంలో కడప ఎంపీ స్థానానికి సంబంధించినటువంటి ఉత్కంఠ కొనసాగుతుంది. అక్కడ ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందనేది మనం జూన్ ఫోర్త్న చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.